శ్రీ మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. అందరూ బాగున్నారు కదా? మొదటి ఎపిసోడ్ మీరు విన్నారని అనుకుంటున్నాను. అంటే మొదట్లో కొంచెం స్లోగా ఉన్న తర్వాత తర్వాత ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందా అన్న ఆతృతగా అంత అద్భుతంగా ఉంటుంది ఈ కథ. ఉదయం నుంచి పనులతోనే, ఆఫీస్ పనులతోనే, స్కూళ్ళతోనే అలసిపోయిన వాళ్ళకి రాత్రి చక్కగా ఈ కథ విని పడుకుంటే రిలాక్స్గా ఉంటుంది. అందుకని చక్కగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కథలోకి వెళదాం. నిన్న జరిగింది ఏంటంటే, ధర్మపాలుడి దగ్గర నుంచి ఉన్న మంత్రి వాళ్ళ తాలూకా ధన్వంతరి వైద్యులు చూశారు. చూసి అమ్మాయి ఎంత ఎత్తు నుంచి పడి ఉంటుంది అని నాడిని చూసి అడుగుతాడనమాట. ఎంత ఎత్తు నుంచి అంటే అని అక్కడ వాళ్ళు మామూలుగా శోభకు తెలుస్తుంది, శోభకు తెలుస్తుంది. శోభ ఎవరంటే చింతామణి తాలూకా చెలికెత్త. కానీ చెలికెత్తలా ఉండదు, చక్కగా ఇద్దరు అక్క చెల్లెలాగా ఆ రాజు రాణి కూడా వాళ్ళని అలాగే చూస్తూ ఉంటారు. తనకి చింతామణికి ఏ నగలైతే బట్టలైతే కొంటారో శోభకు కూడా అలాగే కొని అలాగే చూస్తూ ఉంటారు. అయితే ఒకసారి పిలవండి శోభనగా. పాపం శోభ కూడా వారం రోజులే తిండి లేదు, హారం లేదు, అలాగ నిద్ర లేదు. అలాగా తను కూడా చింతామణి ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళు వెళ్ళి ఒక్కసారి పిలవగానే అక్క కళ్ళు తెరిచిందా, కళ్ళు తెరిచిందా, అక్కకి ఎలా ఉందంటే ఆ అక్కకి బాగానే ఉంటుంది, ఒకసారి మిమ్మల్ని రాజుగారు పిలుస్తున్నారంటే తను ఒకసారి ఆతృతగా వచ్చిందన్నమాట. అంటే అక్కడికక్కడే ఉంటుంది. వస్తే లోపల ధన్వంతరి అడుగుతాడనమాట, అమ్మ నువ్వు అక్కడే ఉన్నావు కదా, పడిపోయినప్పుడు అసలు ఏం జరిగింది, ఎంత ఎత్తు నుంచి పడిందా ఏంటనంటే, ఆ ఉయ్యాల్లో ఊగుతున్నదండి, వెనక నుంచి కొందరు పిల్లలు ఊగుతున్నారు, ముందు నేను మరికొంతమంది చెలికత్తెలు అలా నవ్వుతున్నాము, తను కూడా నవ్వుతుంది. ఒక తాటి చెట్టుకు సగం వరకు వెళ్ళి అక్కడి నుంచి పడిపోయిందండి. అమ్మ అని ఒక కేక వేసింది. అప్పటి నుంచి కళ్ళిప్పలేదు, నోట్లో నురగలు వచ్చినాయి, వారం రోజులుగా ఇదే పరిస్థితి అని చెప్తుందన్నమాట శోభ. అంటే ఆహా సరే సరే అని, మరి అంత ఎత్తు నుంచి పడినప్పుడు కింద దెబ్బలు ఏమి తగలలేదు కదా అమ్మాయి కంటేను, కిందనంతా ఇసుగున్నదండి, అందువల్ల దెబ్బలు ఏం తగలలేదని మంత్రి చెప్తాడనమాట. సరే సరే అని ఏదో కొంచెం పసరు నుదుటికి పట్టు వేస్తారు, కొంచెం ఏమో లేపనేమో కాళ్ళకి రాయమంటాడు, అన్నీ చేస్తూ ఉంటారు. ఎలా ఉంది ఎలా ఉంది నా చింతామణికి అని తల్లి కదా ఆతృతగా అడుగుతూ ఉంటుంది.
తను చెప్పలేక ఆ నాడి కొంచెం హీనంగా కొట్టుకుంటున్నది, ఈ రాత్రి గడిస్తే కానీ మనము చెప్పలేము అంటాడు. ఏం చేస్తామా అని అందరూ కూడా అలాగా ఆ రాత్రి ఒక కాళరాత్రిలాగా అందరూ చూస్తూ ఉంటారు. ఎప్పుడైనా కళ్ళు తెరుస్తుందా తల్లి అని ఆ పాన్పు పక్కనే అటుపక్క కీర్తికాముడు, ఇటుపక్క మంజులాదేవి, ధర్మపాలుడు, తర్వాత ఆనందకుమారు, మంత్రులు, సామంతులు, మిగతా వాళ్ళందరూ సైన్యము కూడా అందరూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. భావి రాణి అంత చక్కటిది ఏమిటి ఈ రోజుతో అయిపోతుందా, బతుకుతుందా, బతకదా, ఈ రాత్రి గడుస్తుందా గడవదా అని అందరి తాలూకా అలాగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. ఎదురు చూస్తూ ఉంటే ఆ నగార ఒంటి గంట అంటే అప్పుడు మనకి వాచీలు గట్రా టైము పూర్వకాలంలో లేవు కదా. అప్పుడు పగలైతే సూర్యుడు గమనం బట్టి, రాత్రి అయితే ఆ నక్షత్రాల గమనం బట్టి పెద్దవాళ్ళు పండితులు టైం నిర్ణయించి ఆ ప్రకారంగా ప్రతి రాజ్యంలోని ఒక నగారాన్ని ఒక గంట స్తంభంలా ఉంటుందన్నమాట. ఆ గంట స్తంభం అంటే దాని పేరే గంటలు. ఒక గంట అయితే ఒకటి, రెండు అయితే 2 గంటలు అలాగా కొడితే దాన్ని బట్టి ప్రజలందరూ ఆహా ఇంత సమయం అయిందని తెలుసుకునేవాళ్ళు అన్నమాట. అలా అయితే రాత్రి 2 గంటలు అవుతుందన్నమాట. 2 జాములు అవగానే 2 అంటే కోటలోని నగార 2 గంటలు కొట్టిందన్నమాట. 2 గంటలు అయిందనుకుంటే అలాగ అందరూ ఆతృతగా ఆ అమ్మాయిని తేరిపార చూస్తున్నారు, ఎప్పటికైనా కళ్ళు ఇప్పుతుందా అని. ఎవ్వరూ కను రెప్ప వేయకుండా చూస్తున్నారు. అంతే కదండి, ఆ కాలము రాత్రి, అలాంటి రాత్రులు కాళరాత్రులు సంతోషంగా ఉంటే ఎన్ని ఎన్ని అదే క్షణం ఒక అంటే యుగాలు ఒక క్షణంలో అయిపోతాయి. అదే బాధలో ఉంటే ఒక యుగాలే ఒక క్షణంలాగా అలాగా అనిపిస్తూ ఉంటాయన్నమాట బాధలో ఉన్నప్పుడు. అయితే వీళ్ళందరూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు చింతామణి నోట్లోంచి నురగలు రావడం మొదటగా మంజులాదేవి చూస్తుందన్నమాట. చూసి అమ్మో ఇంకా నా బిడ్డ బతకదు, నాకు తెలిసిపోయింది, ఇంకేముంటుంది, ఇంకా నా బిడ్డ లేని రాజ్యంలో నేను ఉండలేను, ఈ రాజ్యం ఎందుకు నాకు, ఈ నగలు ఎందుకు, ఈ వస్తువులు ఎందుకు, ఈ నాకు ఇంకేం అక్కర్లేదు, ఇంకా నేను నా తల్లి నాకు దూరం అయినప్పుడు నేను బతకడమే దండగా అనుకుని తన గబగబ గబా పరిగెడుతూ ఉంటే తన వెనకాతల ధర్మపాలుడు మిగతా వాళ్ళందరూ మంత్రులు తను ఆపడానికి పరిగెట్టి పరిగెట్టి వెళ్తూ ఉంటారు. అంటే చూసారా, పూర్వము అంత కష్టంలో ఉండి ఇంకా బతకదు, లేదా ఇంకా ఆవిడ ప్రాణం పోయింది, అమ్మాయి ప్రాణము అని ఒకే ఒక బిడ్డ ఇన్ని సంవత్సరాల తర్వాత పుట్టింది ఈ భావి సామ్రాట్టు అని అలాంటి పరిస్థితి వస్తేనే వాళ్ళ ఆత్మహత్యకి పూనుకునేవాళ్ళు.
అలాంటిది నేటి కాలంలో ఈ పిల్లల్ని తీసుకోనండి, పెద్దల వాళ్ళు కానీ అంటే అసలు ప్రాణాలకు విలువ లేదు, పెద్దవాళ్ళంటే గౌరవం లేదు. అంటే ఒక పరీక్ష తప్పిపోతే, ఒక సబ్జెక్ట్ తప్పిపోతే ఆత్మహత్య, ఒక మార్కు తక్కువ వస్తే ఆత్మహత్య, ఒక ప్రేమ విఫలమైతే ఆత్మహత్య, లేకపోతే తల్లిదండ్రులు మందలించారని అంటే ఒక ఆత్మహత్య. ఇలాంటివి ఇవాళ రేపు ఈ మన సమాజంలోని అనేకమైనవి వింటున్నాం, చూస్తున్నాం. ఎందుకంటే మనం బతికి ఉండి సాధించాలి. ఒక సబ్జెక్ట్ తప్పిపోతే నెక్స్ట్ కట్టండి, అంతకు మించి రాయండి. ఎవరెవరో ఏదో అన్నారని తల్లిదండ్రులకి క్షోభ కల్పించి మీ మీ జీవితాన్ని మీరు అంతం చేసుకోకూడదు కదా. అంతం చేసుకునే నిర్ణయం మనకు ఎక్కడిది? అలాగెప్పుడు మనం చేయకూడదు. బతికి సాధించాలి, నిరూపించాలి. ఎవరైతే మన అవమానించారో వాళ్ళ దగ్గర మనం ఔరా అనిపించుకోవాలి. పెద్ద పెద్ద వాళ్ళే ఒకేసారి వెళ్తేనే పరీక్ష పాస్ అవ్వలేకపోయారు. ఒకసారి అబ్దుల్ కలాం గారు ఒక్కసారి ఆయన సెలెక్ట్ అయిపోలేదు, 2-3 సార్లు ప్రయత్నించారు. అప్పుడు సెలెక్ట్ అయ్యి భారతదేశం గర్వించదగ్గ ఆయన సైంటిస్ట్ అయ్యారు. అలాగా ప్రతిదానికి చావే పరిష్కారం కాకూడదు కదా. పెద్దవాళ్ళు మందలిస్తారు, ఎందుకు? మన భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం. వాళ్ళు ఎక్కడ చెడు మార్గంలో వెళ్ళిపోతారో, వాళ్ళ ఫ్యూచర్ ఏమైపోతుందో అని అంటే ఇవాళ రేపు తల్లిదండ్రులు ఎలా ఉన్నారు? మనం పడిన కష్టాలు పిల్లలు పడకూడదు, వాళ్ళకి ఎటువంటి కష్టం రాకూడదని వాళ్ళు మంచి మంచి స్కూల్లోని కాలేజీల్లోని చదివించి ఏ కష్టం రాకుండా వాళ్ళని అంత అపురూపంగా చూసుకుంటున్నారు. అలాంటిది వాళ్ళకి ఇచ్చే బహుమానం ఇదా? మీరు ఇలాగే చేస్తారా? అది తప్పు కదా పిల్లలు. అలాగా అంటే ఈ కథ విన్న పిల్లలు ఎవ్వరూ అలాగ చేయరు, ఎందుకంటే చాలా మంచివాళ్ళు వాళ్ళందరూను. అందువల్ల అలాంటి పొరపాట్లు చేయకూడదు. ఈ మన కథలో ఈ మంజులాదేవి ఎంత పెద్ద బాధ వస్తేనే అప్పుడుకు వెళ్ళింది, అయినా ఇంకా ప్రాణత్యాగం చేసుకోలేదు. అలాగా వెళ్ళింది. ఆ వెనకాతల వీళ్ళు కూడా అంతమంది పరివారము, మంత్రులు, బిలవ నగరాల నుంచి వాళ్ళ అన్నయ్య ధర్మపాలుడు అందరూ కూడా ఆవిడని అడ్డుకోవడానికి వెళతారు. వెళ్తే ఇంకా కీర్తికాముడు ఒళ్ళో చింతామణిని పడుకోబెట్టుకుని ఇంకా ఒక స్త్రీ కన్నా ఎక్కువగా వలవల ఏడుస్తూ ఉంటాడు. ఎవరు ఓదార్చగలరు? ఎవరు వాళ్ళ బాధ తీర్చగలరు? ఎవరు తీర్చే నాథుడే లేడా? ఇంకా భగవంతుడు తప్ప, భారం తప్ప ఇంకా ఎవ్వరు? ఇంతమంది రాజ వైద్యులు ఉన్నారు, పొరుగురు రాజ్యం తాలూకా వైద్యులు ఉన్నారు, ఎవ్వరు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు అందరూ. అలాంటప్పుడు ఒక భటుడు ఒక బైరాగిని తీసుకొచ్చి, ప్రభు, రాత్రి మన నగరంలోకి ఈ బైరాగి ప్రవేశించాడు, మాకెందుకో అనుమానంగా ఉండి రాత్రంతా మన చెరసాలలో ఉంచాము, తనకు వైద్యం తెలుసుడు అన్న అని చెప్పారు అతను. అందుకని మనకేమైనా మన రాజకుమార్తెకి ఏమైనా ఉపయోగపడుతుందేమో అని తీసుకొచ్చామనగానే అతను చూస్తే చక్కగా కాషాయ వస్త్రాలు ధరించి, బవిరి గడ్డము, ఒక చేతిలోని శంఖము, ఒక చేతిలో చిన్న సంచి పట్టుకుని విభూతి పుండ్రాలు అంటే విభూతి ధారణ ధరించి నిజంగా అపర శివుడే ఆ భూమి మీదకి దిగాడా అన్నంత వర్చస్సు కలిగి ఉన్నట్టు. అతను చూడగానే, ప్రభు, మా సైనికులు అపరాధం చేసి ఉంటారు, మాకు తప్పు క్షమించండి, మీకు ఏమైనా వైద్యం తెలిసే నా బిడ్డని మాకు ప్రాణభిక్ష పెట్టండి అని ఆ బైరాగి తలక పాదాల మీద కీర్తికాముడు పడిపోతాడు. పడిపోగానే ఉండండి ఉండండి అంతా భగవదేచ్ఛ అని వెంటనే ఒకసారి అమ్మాయి నాడి పరీక్షిస్తాడు. అమ్మాయికి ఇంకా ప్రాణం ఉన్నది అని అనగానే ఒక్కసారి కీర్తికాముడు మిగతా సైన్యులు ఉంటే వాళ్ళు గబగబా మంజులాదేవి దగ్గరికి పరిగెడతారు. అమ్మ పరిగెట్టి ఆవిడప్పుడే తల నూతి దీనికి బాదుకుంటూ ఇంకా ఆవిడని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు వీళ్ళందరూను. తన అప్పుడు పరుగు పరుగున ఈ భటులు వెళ్ళి, అమ్మ అమ్మ రాణి, మన చింతామణికి ఇంకా ప్రాణం ఉన్నదని ఒక మహానుభావుడు వచ్చాడు, ఒక బైరాగి చెప్పారు, ఆవిడ ఇంకా ప్రాణం పోలేదని అని అనగానే వెంటనే పరుగు పరుగున, అంటే ఒక తల్లి తాలూకా ఆవేదన ఆతృత అలా ఉంటుంది. అంటే ఆ మాతృత్వం తాలూకా ఆ బాధ అలా ఉంటుంది, ఆ ఆనందం కూడా అలాగే ఉంటుంది. వెంట వెంటనే గబ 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 కోటలోకి వెళ్ళిపోయి ఇంకా ఎవరిని చూడలేదు ఆవిడ, ఏ స్థితిలో ఉన్నది కూడా తెలియదు. అలాగా వెంటనే ఆ పాదాల మీద తను రాణినని కానీ, తను ఈ భావి సామ్రాట్కి ఒక తల్లినని కానీ ఏవి ఆ క్షణంలో ఆవిడకి గుర్తు రాలేదు. తను తన పిల్లని బతికించుకోవాలి, ఆ ఆతృత ఆ ఆవేదన అవే ఆవిడ కనిపిస్తున్నాయి. అంటే మాతృత్వం అలా ఉంటుంది. ఆయన పాదాల మీద పడిపోయి, స్వామి మీరు అపర శివావతారంగా వచ్చారు, నా బిడ్డను ఎలాగైనా బతికించరా, నాకు ప్రాణభిక్ష పెట్టరా, నా గర్భశోకం తీర్చరా అని ఏవేవో ఆవిడ ఆయన పాదాలు పట్టుకుని వదలదు. అంటే ఆ భైరవి అంటాడు, అమ్మ ముందు నా పాదాలు వదులమ్మా, నేను చూస్తాను, ఆ తర్వాత నా ప్రయత్నం నేను చేస్తాను, తర్వాత భగవంతుడి మీద భారం వేద్దామని వెంటనే ఆ నాడిని పరీక్షించి ఆ తలకు నుదుటికి పట్టు వేశారు కదా అది కడిగిండి అని చెప్పి తన సంచిలో ఉన్న ఏదో ఒక చూర్ణం తీసి ఆ ముక్కు రంధ్రాల దగ్గర చిటికెడు అలా పెట్టుకుని ఓ 2 నిమిషాలు పెట్టి ఉంచుతాడనమాట. ఉంచి తన చేతిలో ఉన్న శంఖాన్ని గంభీరంగా ఊదుతాడనమాట. ఊదగానే ఆ శంఖనాదానికి మొత్తం ఆ కోటే కాదు ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా అంత బీభత్సంగా ఉన్నారు. అంత ఆ శబ్దానికి అంతమంది ఆ పక్షులు ఏంటి ఆ మిగతా జంతువులు కూడా ఆ శబ్దానికి తల్లడిల్లిపోతున్నాయట. అంత భీకరంగా ఉన్నదట. ఆ బైరాగి ఆ శంఖనాదాన్ని ఆ చింతామణి తాలూకా చెవిలో ఊదాడన్నమాట. ఊదగానే ఊది చూస్తే ఈ వీళ్ళందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారన్నమాట. ఏమిటి పిల్ల లేస్తుందా, ఈ శంఖనాదం ఏమిటి అని. అంటే అది ఒక రకమైన ఆశ అందరిలోనే, ఆనందం అది అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఈ శంఖనాదానికి, ఈ చూర్ణానికి, ఈ బైరాగి వల్ల ఈ అమ్మాయి బతుకుతుందా, కళ్ళు తెరుస్తుందా, లేకపోతే ఇంకా వేరే ప్రయత్నం ఏదైనా చేయాలా అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. రేపటి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః అండి. ఈ చెప్పే విధానము, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ కూడా పెట్టండి. ముందు ముందు కథ ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని ఎపిసోడ్లు అంటే ఒక 4 రోజులకు ఒకసారి ఒక ఎపిసోడ్ పెడదామని అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.